నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా ఎర్రగుంట్ల కడప రోడ్డులోని సెయింట్ థామస్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. శిలువ మార్గము ద్వారా యేసుక్రీస్తు అనుభవించిన శ్రమలను ప్రజలకు తెలియజేశారు. బైబిల్ నుండి క్రీస్తు శ్రమలను పఠించడం జరిగింది. అనంతరం యోహాను శాంతమ్మ వారు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ పూజలో గాయక బృందం పాటలతోనూ ఆరాధనతోనూ క్రీస్తును స్తుతించగా విచారణ గురువు ఫాదర్ ఇట్టా మోసస్ గారు మంచి వ్యాఖ్య సందేశాన్ని అందించారు. తర్వాత సిలువ ముద్దుతో సిలువ ముద్దుతో ప్రజలందరూ కూడా సిలువను ముద్దు పెట్టుకుని తమ భక్తి భావాన్ని చాటుకోగా దివ్య సత్ప్రసాదం ఫాదర్ అందరికీ అందించారు. పూజ అనంతరం పుష్పరాజు సుశీలమ్మ వారి కుటుంబం వచ్చి భక్తులకు భోజనం ఏర్పాటు చేశారు. ఇక వచ్చిన భక్తులకు కూడా భోజనం ఏర్పాటు చేసి చిలమకూరు పవన్ తన కుమారుని పుట్టినరోజు కూడా ఈ రోజే కావున వారు బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని సంఘ పెద్దలు, మఠకన్యలు, ఉపదేశస్తులు, అలాగే కమిటీ సభ్యులు, చర్చ్ యూత్ మరియు విచారణ సభ్యుల సహకారంతో ఫాదర్ ఇట్టా మోసెస్ గుడ్ ఫ్రైడే పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది.
యేసు గొరియ పిల్లను నేను వదలు తేబడిన గొరియ పిల్లను యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను, వదకు
జపము. ఆ రక్షక, లోక రక్షణము కొరకు మీరు యూదుల వలన తిరస్కరించబడును, ద్రోహియగు యూదా ముఖి వలన శత్రువులకు చూపింపబడు.
భారమైన నా దోషాలకై ఘోరమైన శిక్షలను పొందావయ్యా. మాంసపు ముద్దగా మారి నాకు మోక్ష మార్గాన్ని సిద్ధపరిచావయ్యా. నిన్ను.
తల్లి.
అందరికి.
అంకుల్ ఫోటో తీసుకుంటున్నాడు చూడు, తెప్పిస్తాను. తాగద్దు, తాగద్దు. అదే ఫోటో తీస్తుంది, వచ్చి వేస్తుంది. ఇంకా తాగద్దు.
ఎందుకు పిలువబడిన మనము ధన్యులము.
పితరుల జీవమిచ్చిన పుత్రుని దేహం నిటుల జయు. పితరుల జీవమిచ్చిన పుత్రుని దేహం నిటుల జయు.
నా హృదయమంతా పగిలేనయ్యా, కళ్ళలో కన్నీటితో పొంగేనయ్యా. నా హృదయమంతా పగిలేనయ్యా, కళ్ళలో కన్నీటితో పొంగేనయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా నా యేసయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా నా యేసయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా నా యేసయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా నా యేసయ్యా. సిలువను మోసుకు మార్గములో నడిచిన శ్రమలనే చూశా. నా హృదయమంతా పగిలేనయ్యా, కళ్ళలో కన్నీటితో పొంగేనయ్యా.
నా హృదయమంతా పగిలేనయ్యా, కళ్ళలో కన్నీటితో పొంగేనయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసయ్యా. పోయినది చూచా, తలపై ముళ్ళ కిరీటం, కొరడా దెబ్బలతో చేసిన దేహాన్ని పొంగేనయ్యా. నా హృదయమంతా పగిలేనయ్యా, కళ్ళలో కన్నీటితో పొంగే.
గమ్ముండు.
నాలుగవ స్థలం, యేసు ప్రభువు తన దివ్యమాతకు ఎదురుపడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేస్తున్నాము.
మీ సిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభువు తన మాతకు ఎదురుపడినప్పుడు ఆ కుమారుడును తల్లియు అనుభవించిన దుఃఖమును గూర్చి ధ్యానించదముగాక. ప్రార్థన. నా రక్షకుడైన యేసువా, ఈ దర్శనమునందు మీరును మీ తల్లియు అనుభవించిన వ్యాకులమును చూచి మీ పరిశుద్ధ మాత మీద నాకు నిజమైన భక్తిని ప్రేమను పుట్టింప కరుణించండి. వ్యాకుల సముద్రములో మునిగి ఉండెడు నా రాజ్ఞి, మీ దివ్య కుమారుని పాటలను నేను నిరంతరము భక్తితో స్మరించున్నట్లు నా కొరకు మనవి చేయండి. నా పాపములను విసర్జించి కలకాలము మీతో మోక్షరాజ్యములో మీ దివ్య కుమారుని దర్శించు భాగ్యమును నాకు అనుగ్రహించండి.
ఆమేన్.
పరలోకమందుండు మా యొక్క
మేము ఎడబాసిపోయినందుకు దుఃఖిస్తున్నాము. మమ్మల్ని మీ అనుగ్రహంతో నింపండి ప్రభు. పవిత్ర జీవితం ద్వారా మీ కరుణ నిరంతరం అనుభవించే భాగ్యములు మాకు ప్రసాదించండి. ఓ కరుణామయ, మీ తల్లి మరియమాత ద్వారా ఈ మనవి చేస్తున్నాము.
యేసు
తీసుకోండి మరి.
మనుషులు చేసిన పాపం
దీన జనాళికై
దైవ కుమారుడు పంచిన రొట్టె.